Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీకు నచ్చితేనే వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్ నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే go and check it out. So ఇంకో వ్లాగ్తో నేనైతే మీ ముందు వాలిపోయాను. ఇలాగా ఈ వ్లాగ్ అయితే సండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఎయిట్ అవుతుంది టైం ఎగ్జాక్ట్గా. Because ఎందుకంటే లాస్ట్ సండే నుంచి ప్రేయర్ ఎర్లీగా స్టార్ట్ చేసి ఎర్లీగా ఎండ్ చేస్తున్నారు ఎండల ఎఫెక్ట్ వల్ల. మా చెట్టుకి చాలా మునక్కాయలు పడ్డాయని చెప్పాను కదా, దాదాపు చాలా పడ్డాయి. ఎన్ని పడ్డాయి ఏంటనేది వీడియో ఫార్వర్డ్లో అయితే చూసేయండి. సో ఇంకా ఆల్రెడీ అసలు ఈ మంత్లో అయితే బీభత్సంగా నాన్ వెజ్ తింటున్నట్టు నాకైతే అనిపిస్తుంది. పిల్లల కోసం తీసుకొచ్చి వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తున్నానేమో అని, ఇంక ఈ సమ్మర్కి నాన్ వెజ్ ఎందుకులే అని సాంబార్తో సరిపెట్టేద్దామని అలా అలా సాంబార్ కోసం అమ్మ మునక్కాయలు కొయ్యమనిందనమాట. మా చెట్టు మునక్కాయలు మీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, న్యాచురల్గా ఉండినవి, పండినవి, ఒక్క చుక్క మందు కూడా వేయం మేము. ఆ చెట్టు అంతే ఉంటుంది, వాటర్ కూడా పోయాం. కానీ ఇయర్ చాలా పడ్డాయి. ఎంత టేస్టీ ఉంటాయంటే అంత టేస్టీ ఉంటాయి నాటు మునక్కాయలు. అసలు ఎన్నో ఇయర్స్ నుంచి ఉంటుంది, మేము చిన్నపిల్లల అప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఉంటుందన్నమాట. సో దీనికి చాలా హిస్టరీ ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు అలా చూపించాను కానీ దాదాపు ఎయిట్ టెన్ మునక్కాయలు వచ్చినాయన్నమాట. బాగా అనిపించింది. ఇంకా అమ్మ అయితే వంటకి ప్రిపరేషన్స్ చేస్తుంది. అంట్లు తోమేసాము, ఇల్లంతా క్లీన్ చేసేసాము. నాన్నైతే ఎర్లీ మార్నింగ్ వచ్చారనమాట ఆఫీస్లో డ్యూటీ చేసుకుని. మా పిల్లలు మా చెల్లి పైకెక్కి మునక్కాయలు కోయడం, మా పిల్లలు అరవడం, బాగా హంగామా హంగామా అయితే అవుతూ ఉంటుంది. నేనైతే కొన్ని తీసాను, ఇంకా పడుతూనే ఉన్నాయన్నమాట, అవన్నీ తీసాను. కొన్ని అయితే అమ్మ సాంబార్లో వేసింది, ఇంకొన్ని అయితే పీసెస్ కట్ చేసి స్టోర్ చేసేసింది అనమాట. చాలా బాగుంటాయి. కానీ మునక్కాయ తింటే ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగుంటుంది, చాలా యూజ్ యూజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో అది ఇంకా ఇక్కడ టిఫిన్ సెషన్ అయితే ఆ రోజు ఏమనుకోలేదు, పాలైతే పెట్టేసింది అమ్మ. నేనైతే జావ కోసం హాట్ వాటర్ పెట్టాను. ఈలోపు చాలా వరకు అయింది. మా పిల్లలిద్దరికి స్నానం చేపించి నేను స్నానం చేసి బ్రష్ చేసి రెడీ అయ్యి వచ్చేటప్పటికి ఆ టైం అయింది. మళ్ళీ తర్వాత ఫేస్ అంతా బాగుండదని వెంటనే క్లిక్ చేసుకుంటున్నాను అనమాట వీడియో. ఎందుకంటే ఆ రోజు టిఫిన్ వద్దు వద్దు అంటూనే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు. సో వాళ్ళ కోసం తీసుకొచ్చేసాం అనమాట. స్నానం చేసి టిఫిన్ తీసుకొచ్చేసరికి వాళ్ళు ముందు వెళ్ళిపోయారనమాట, ఆ టైంకి వెళ్ళిపోయారు, టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారు. ఇంక మిగిలిన టిఫిన్ అక్కడైతే ఉండిపోయింది, ఇంక అంతే ఉండిపోయింది, అది ఎవ్వరు తినలేదు ఆ రోజు. నేనైతే హాట్ వాటర్ తాగుతున్నాను. అమ్మ అయితే సాంబార్ కోసం మునక్కాయలు ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తుంది. నేను హాట్ వాటర్ అమ్మకిచ్చి నేనైతే తాగుతున్నాను అనమాట. ఎందుకో ఈ సమ్మర్లో హరీబరీ అయిపోతుంది హాట్ వాటర్ని అండ్ నా డైలీ రొటీన్ వర్క్ని చాలా మిస్ అయిపోతున్నాను. ఏబీసీ జ్యూస్ని, హాట్ వాటర్ని అంత టైం ఉండట్లేదు అనమాట. ఎండ ఎక్కితేనేమో బయట పని చేయలేమని ఆ పని ధ్యాసలో పడిపోతే వచ్చేసరికి నీరసం వచ్చేసి ఏది ఉంటే అది తినేయడం అయిపోతుంది. కానీ ఏంట్లేదు. ఆ రోజు అయితే ముందు రోజు నేను కట్ చేసి పెట్టాను పీసెస్ ఏబీసీ జ్యూస్కి. వేసే టైంకి కరెంటు పోయింది. అవన్నీ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసేసి నెక్స్ట్ డే అయితే వేసేసాను. అమ్మకి ఆష్గార్ జ్యూస్ అండ్ మాకైతే ఏబీసీ జ్యూస్ వేసేసాను. ఈలోపు మా పిల్లలు టిఫిన్ తీసుకొచ్చి వాళ్ళు టిఫిన్ తినేసారనమాట. పాలు తాగలేదు, జ్యూసు తాగలేదు. ఎండ అయితే ఎయిట్కి అసలు రేంజ్లో ఉందన్నమాట. లెవెన్ ట్వెల్వ్ అయిందేమో అనిపిస్తుంది, పట్టా పట్టామంటుంది. మాకు టుడే కూడా ఫార్టీ టూ కంటే ఎబోనే ఉండింది, బాగుండింది అనమాట ఎండ అయితే. కాల్ ప్రేయర్ అయిపోయింది. ప్రేయర్ అయిపోయిన తర్వాత చాలా వర్క్స్ అయిపోయాయి. ఈలోపు అమ్మ లెగ్ పీసెస్ ఫ్రై చేసింది, నేనైతే ఉప్పు చేప చేసేసాను. సాంబార్ రెడీ, రైస్ రెడీ, తినే టైం వచ్చేసింది. ఆ రోజు సండే రోజు మేము చేసిన స్పెషల్స్ మునక్కాయ సాంబార్. అండ్ నేను స్పెషల్ వీడియో కూడా చేశాను ఆ రోజు, ఎవరైనా చూడకపోతే చూసేయండి. వేడి వేడి అన్నం, ఉప్పు చేప అండ్ లెగ్ పీస్, చల్ల చల్లటి పెరుగు అనమాట. సో ఇవి సండే స్పెషల్స్. నేచురల్గా సింపుల్గా అలా అయిపోయినాయి. హెవీ హెవీ అయితే ఏమీ లేదనమాట. మావాడైతే లెగ్ పీస్ కోసం ముందే పెట్టుకొని తింటున్నట్టు ఫోజు కొడతాడు, తినకుండా వదిలేసి వాడు బాగా చేసేసాడనమాట. మా పెద్దోడితో అంతే ఉంటాయి తిప్పలు. ఫస్ట్ అయితే డాడీకి పెట్టిచ్చేస్తుంది అమ్మ. నాన్నైతే చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టు అనిపించింది. నాన్నైతే హర్రీ బరీగా డ్యూటీలకి తిరుగుతూనే ఉన్నారు. అస్సలు లీవ్స్ లేవు. సమ్మర్ వస్తే ఇంకా అస్సలు లీవ్స్ తక్కువ, కష్టం అనమాట. సో ఇంకా ఎప్పుడైనా సండే కానీ మిగతా డేస్లో ఎప్పుడైనా నాన్న ఇంట్లో ఉంటే డెఫినెట్గా మేమందరం ఇలా కలిసి కూర్చొని తింటాం. చిన్నప్పటి నుంచి కూడా అలవాటు అదే, మా పిల్లలిద్దరికి కూడా అలవాటు. అందరితో పాటు కలిసి కూర్చొని తింటే బాగుంటుంది, ఫ్యామిలీ టైం అనమాట. సో నాన్నకి ఉప్పు చేప ఇష్టమని నేను అసలు యాక్చువల్లీ తీసుకొచ్చాను. అది ఉప్పు చేప కాదు, మామూలు చేప అన్నారు. ఎందుకో అర్థమవలేదు మరి, అలా అయిపోయిందనమాట. సో ఇంకా డాడీకి పెట్టేసి ఇచ్చేసాను. నాన్నైతే తినలేదు. చూడ్డానికి అంత కలర్ఫుల్గా లంచ్ ఉన్నా కానీ ఎవ్వరూ కడుపు నిండా తినలేదన్నమాట. అలా అలా అయిపోయింది ఆ రోజు, అన్సాటిస్ఫైడ్ లంచ్ లాగా అయిపోయింది. కానీ సాంబార్ అయితే చాలా బాగుండినవి. అవన్నీ పక్కన పెట్టేసి ఉట్టి సాంబార్తోనే తినేసాను నేనైతే. నాకు అంత తినాలని ఇంట్రెస్ట్ లేకుండే ఆ రోజు. ఇంకా ఉట్టి సాంబార్ వేసుకొని నేనైతే అందరితో పాటు తినేసాను. ఇంకా పెరుగు కూడా పక్కన పెట్టేసాను అనమాట. మా అబ్బాయి అయితే ఉప్పు చేప కాసేపు, లెగ్ పీస్ కాసేపు టేస్ట్ చేద్దామని ఏమీ చేయకుండా అలా చేశాడు. తినేసిన తర్వాత మేమైతే ఒక మంచి స్నాప్ వేసేసాం అనమాట. నిద్ర మా మావయ్య వాళ్ళకి రామని లంచ్కి రామని కాల్ చేస్తే వాళ్ళు వేరే ఫంక్షన్కి వచ్చారనమాట. అక్కడ తినేసాం అన్నట్టు చెప్పారు మా తాతయ్య, మా తమ్ముడు, మా మావయ్య, మా అత్తయ్య అండ్ మా పిన్ని. వీళ్ళందరినీ ప్రీవియస్ వీడియోస్లో చూశారు. ఇంక ఈవినింగ్ టైంకి వచ్చారనమాట. ఎప్పటి నుంచో చెల్లి బజ్జీలు అడుగుతుందనమాట. నాన్న ఆ రోజు తీసుకొచ్చారు, శనగపిండి కూడా తెప్పించేసాను. అమ్మ బజ్జీలు వేసింది అండ్ పకోడీలు వేసింది. మా చెల్లి మా మావయ్య వాళ్ళ కోసం ఉల్లిపాయ బజ్జీ తింటారని ఉల్లిపాయ కట్ చేసి నిమ్మకాయ వేసి అందులో మసాలా వేసేసింది. సూపర్ ఉన్నాయి. కానీ మేము తినడానికి లేవు, అయిపోయాయి అనమాట. సో టేస్ట్ కూడా చేయలేదు. నేను ఒక్క టేస్ట్ చేశాను, మా అమ్మ మా చెల్లి అది కూడా టేస్ట్ చేయలేదన్నమాట. కొంచెం పిండే ఉండింది ఇంట్లో, అలా వేసేసాము. ఇంకా మావయ్య వాళ్ళ కోసం టీ అండ్ పకోడీ అండ్ ఉల్లిపాయ బజ్జీ అనమాట. సూపర్ కాంబినేషన్ కదా. సో ఇంట్లోది ఎప్పుడైనా ఒకసారి తింటే ఏం కాదు, బయట బజ్జీల కంటే ఇంట్లో బజ్జీలే హెల్దీ అనమాట. సో చాలా రోజుల తర్వాత మా అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చారు. సో ఇంకా వాళ్ళ కోసమని చేసిందనమాట అమ్మమ్మ. ఇక్కడైతే మా అత్తయ్య కూడా వీడియో తీస్తున్నావా అని నవ్వుతుందనమాట. సో అలా అయిపోయింది. ఇంకా మా పిన్ని అయితే నీరసంగా ఉందని పడుకుని పోయింది. ఈ లోపు నా అంట్లు తోమడం అయిపోయింది. మా చెల్లి బట్టలు కూడా నానబెట్టేసింది నెక్స్ట్ డే ప్రిపరేషన్స్కి. మా తమ్ముడు అండ్ మా మావయ్య అందులో నిమ్మకాయ పిండుకొని తింటున్నాడు అనమాట. సో నేను ఈ వీడియో తీయను మావయ్య, మా చెల్లి ఫీల్ అవుతుంది అన్నా కానీ ఏం కాదులే తీయ అన్నాడు మావాడు, అందుకని తీసా అనమాట. చాలా బాగుంది అన్నాడు. అక్కడ మావాడు ఎక్స్ప్రెషన్స్కి అర్థమై ఉండేది, మా తమ్ముడు ఎక్స్ప్రెషన్స్కి. ఇంకా మావాడైతే వెరైటీ తిండి మా అసలు మా అరుణ్ గారు తిన్నాడనమాట. మా పెద్దోడు సపరేట్గా తింటాడు, ఉల్లిపాయలు తీస్తాడు, అందులో పచ్చిమిర్చి తీసేస్తాడు, ఏంటంటో తీస్తాడు. ఇంక ఈలోపు మా మావయ్య నాకు ఒకటి ఇచ్చాడు, నువ్వు కూడా తిను అని. ఇంక నేను మా మావయ్యతో పాటు తింటూ ముచ్చట్లాడుకుంటూ ఉన్నాను అనమాట. ఎక్కువసేపు అయితే ఉండలేదు, ఎర్లీ మార్నింగ్ వచ్చారు, ఫంక్షన్ చూసుకొని ఇంక వెళ్ళిపోయారనమాట. ఒక వన్ అవర్ టూ అవర్ కూడా ఉండలేదు, ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నారంతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే ఎండ ఎక్కువైపోతుందని వాళ్ళైతే నైటే ప్రయాణం పెట్టేశారనమాట, ఉండమన్నా కానీ ఉండలేదు. సో అలా హరీ బరీ ప్రయాణం అయితే అయిపోయింది. ఇంకెళ్ళేటప్పుడు నాన్న బయటకు వెళ్తూ వచ్చి ప్రేయర్ అయితే చేసేసారనమాట. ప్రేయర్ చేసి పంపించేశారు. మొత్తానికి చాలా రోజుల తర్వాత మా అత్తయ్యని అండ్ మా మావయ్య వాళ్ళని చూసాము. సో ఈసారి సమ్మర్కి రావాలి డెఫినెట్గా అని అయితే చెప్పేసి వెళ్ళారనమాట. సమ్మర్ ఇప్పుడే ఓ రేంజ్లో ఉంది, ఎలా ఉంటుందో చూడాలన్నమాట. మాకైతే forty four or forty five ఉంది టుడే అయితే. మీ ఏరియాలో అన్ని ఏరియాల్లో అలాగే ఉంది అసలు. ఇంకా ప్రేయర్ అయితే చేసేసారు. ప్రేయర్ చేసిన తర్వాత సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మా పిన్ని అత్తయ్య వాళ్ళని వదిలిపెట్టడానికి అమ్మ చెల్లి వెళ్ళారు. ఇంకా నాన్న కూడా వేరే వర్క్ మీద బయటకు వెళ్ళిపోతున్నారు. అందరికీ బాయ్ బాయ్ అయితే చెప్పేసామన్నమాట. సో అనుకోకుండా అతిథులు అయితే వచ్చేసారు. అలా Sunday vlog and Sunday day అయితే ఎండ్ అయిపోయిందనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. కంటిన్యూషన్ వ్లాగ్ నేనైతే ఏమీ తీయలేదు. నా ఓల్డ్ వీడియోస్ కూడా ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది నాకైతే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. టుడే వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe, don't forget to comment. అక్కడ పింక్ కలర్ షర్ట్లో ఉన్నాడు కదా, ఆ అబ్బాయి మ్యారేజ్ ఉందనమాట రీసెంట్గా. సో ఆ అబ్బాయి మ్యారేజ్ ఫంక్షన్కి వచ్చారు. ఇంకా మ్యారేజ్ అయితే అవ్వలేదన్నమాట. ఆ మ్యారేజ్ ఉండింది దగ్గరలోనే. మా వాడైతే మా మావయ్యని అస్సలు వదిలిపెట్టాడు అనమాట. అలా ఎక్కి తొక్కేస్తూ ఉంటాడు, చూసారా అలా చేస్తున్నాడు. వెళ్ళేటప్పుడు కూడా వదలలేదు. ఇంకా అలా అలా కంటిన్యూ అయితే అయిపోయింది. ఇంకా మా అత్తయ్య అయితే వెళ్తూ వెళ్తూ వదిలిపెట్టకుండా రావాలి రావాలి అని మా అత్తయ్య పదే పదే చెప్తా ఉంటుంది అనమాట. సో మా నాయనమ్మ గుర్తొస్తూ ఉంటుంది. మా నాయనమ్మ కూడా అంతే. మా తమ్ముడైతే మీ అందరికీ అండ్ మాకు కూడా బాగా చెప్పేస్తున్నాడు వాడు. సో పిల్లలు ఎవరిని తీసుకురాలేదన్నమాట, వీళ్ళు మాత్రమే వచ్చారు ఎర్లీ మార్నింగ్. ఇంకా అందరికీ బాగా చెప్పేస్తున్నాం. ఇంకా మా అత్తయ్య అయితే వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తుంది, ఉండాలని ఉండాలని ఉంటుంది, బట్ వర్క్స్ ఉంటాయన్నమాట. సో అందుకోసం ఇంకా కొన్ని సెండ్ ఆఫ్స్ బాధ కలిగిస్తూ ఉంటాయి, తప్పదు. సో అలా చెప్పేయాలన్నమాట. ఇంకా చెల్లి కూడా అమ్మతో పాటు ఆ లగేజ్ తీసుకుని వదిలిపెట్టడానికి వెళ్ళింది. మా అత్తయ్య వాళ్ళనే కాదు, మా ఇంటికి ఎవ్వరు వచ్చినా దగ్గరుండి కేర్ తీసుకొని వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు కేర్గా చూసుకోవడం మాకు మా నాయనమ్మ వాళ్ళు నేర్పించారు. సో అలా బస్ దగ్గర వదిలిపెట్టి బాయ్ బాయ్ చెప్పే వరకు సో అది జరగాలన్నమాట, అదే అలవాటు మాకు కూడా. ఇంకా మా పిల్లలు కూడా వెళ్ళారనమాట. సో ఇది వీడియో ఎండ్ చేసేస్తున్నా. టుడే వీడియో అయితే ఇదే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy, bye bye, take care, see your next vlog. నా ఓల్డ్ వీడియోస్ కూడా చూసేయండి. Stay tuned to Telugu ammi Rani. Stay safe, stay healthy, bye bye, take care.